Hello guys, welcome back to Hyderabad Infra. ఈరోజు వీడియోలో హైదరాబాద్లోనే one of the greatest luxury apartment project మీకు చూపించబోతున్నాను. ఈ ప్రాజెక్ట్ పేరు Meenakshi Elan.
ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ గైస్, ఇంకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. రియల్ ప్రాజెక్ట్స్, రియల్ లొకేషన్స్ మరియు గ్రౌండ్ రియాలిటీ కోసం.
ఇప్పుడు ప్రాజెక్ట్ గురించి మాట్లాడితే, ఈ ప్రాజెక్ట్ని మీనాక్షి బిల్డర్స్ డెవలప్ చేస్తున్నారు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో వీళ్ళకు ఒక స్ట్రాంగ్ పేరుంది. Meenakshi Ilan ఒక ప్యూర్ లగ్జరీ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్. ఇది మాస్ ప్రాజెక్ట్ కాదు, ఇది ఒక సెలెక్ట్ క్లాస్ కోసం డిజైన్ చేసిన ప్రాజెక్ట్.
ఇక్కడ apartment prices around nine crores నుంచి ట్వెల్వ్ క్రోర్స్ రేంజ్లో ఉంటాయి. ఇప్పుడు నేను ఎందుకు ఇది హైదరాబాద్లోనే బెస్ట్ ప్రాజెక్ట్స్లో ఒకటి అని చెప్తున్నాను అంటే, ఫస్ట్ రీజన్ లొకేషన్. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ Puppalaguda. మీ బాల్కనీ నుంచి కంప్లీట్ Financial District వ్యూ కనిపిస్తుంది. Financial District మాత్రమే కాదు, Kokapet, ఔటర్ రింగ్ రోడ్, Gachibowli అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తాయి. ఇలాంటి ఓపెన్, అన్బ్లాక్డ్ సిటీ వ్యూ హైదరాబాద్లో చాలా రేర్. ఇప్పుడు కన్స్ట్రక్షన్ విషయానికొస్తే, కన్స్ట్రక్షన్ చాలా స్పీడ్గా జరుగుతుంది. క్వాలిటీ విషయంలో నో కాంప్రమైజ్. ఈ ప్రాజెక్ట్లో త్రీ టవర్స్ ఉన్నాయి. ప్రతి టవర్లో ఫార్టీ సిక్స్ ఫ్లోర్స్ ఉంటాయి. ఈ టవర్స్ హైట్ అప్రాక్సిమేట్గా వన్ హండ్రెడ్ ఎయిటీ నుంచి వన్ హండ్రెడ్ నైంటీ మీటర్స్ ఉంటుంది. సాయంత్రం టైంలో లేదా వర్షాకాలంలో ఈ వ్యూ స్ప్లెండెడ్ గైస్. ఈ ప్రాజెక్ట్ నుంచి అన్ని మేజర్ IT parks చాలా దగ్గరలోనే ఉంటాయి. Financial District just adjacent, Kokapet five to ten minutes, Neopolis కూడా అదే రేంజ్లో ఉంటుంది. International airport around twenty to thirty minutes drive. Central హైదరాబాద్కి Gachibowli రూట్ ద్వారా డైరెక్ట్ కనెక్టివిటీ ఉంటుంది, అది కూడా ట్వంటీ టు థర్టీ మినిట్స్లో. మొత్తానికి luxury, location, views, height, connectivity అన్నీ కలిపి చూస్తే Meenakshi Ilan హైదరాబాద్లో one of the most premium residential ప్రాజెక్ట్స్లో ఒకటి. ఇలాంటి మరిన్ని real project updates, Hyderabad infra stories కోసం మా హైదరాబాద్ ఇన్ఫ్రా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys. Next వీడియోలో కలుద్దాం.